ఇక న్యూ ఇయర్ వేడుకలకు విశాఖ నగరం ముస్తాబైంది. రెండు వేల ఇరవై నాలుగుకు వీడ్కోలు పలుకుతూ కొత్త ఏడాదికి స్వాగతం పలికేందుకు ఈవెంట్ నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఇక విశాఖలో న్యూ ఇయర్ వేడుకల సందడిపై మరిన్ని వివరాలను మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
నూతన సంవత్సర వేడుకలకు విశాఖలో రంగం సిద్ధమైంది. నూతన సంవత్సర వేడుకలు అనగానే విశాఖలో ప్రజలందరికీ కూడా బీచ్ రోడ్డే గుర్తుకు వస్తుంది. వైఎంసీఏ నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రజలందరూ బీచ్ రోడ్లోకి వచ్చి ఈ వేడుకలను జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈసారి నూతన సంవత్సరానికి సంబంధించి పోలీసులు అనేక ఆంక్షలను తీసుకువచ్చారని చెప్పుకోవచ్చు. మొదటగా చూసుకుంటే నగరంలోని ప్రముఖ హోటల్స్ అన్ని కూడా ఈ వేడుకలను తమ తమ పరిధిలో ఘనంగా నిర్వహించేందుకైతే ఏర్పాట్లు చేశాయి. హోటల్స్ అన్నింటినీ కూడా సుందరంగా లైటింగ్ తో అలంకరించారు. తమ కస్టమర్లతో పాటుగా న్యూ ఇయర్ ఈవెంట్ల కోసం భారీగా ఏర్పాట్లు చేశారు. హైదరాబాదు ఇతర ప్రాంతాల నుంచి యాంకర్లతో పాటుగా పర్ఫార్మెన్స్ చేసే ఆర్టిస్టులను కూడా తీసుకురావడం జరిగింది. రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర గంటల నుంచి ఈ వేడుకలను నిర్వహించేందుకైతే హోటల్స్ లో ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఆ హోటల్స్ కి వెళ్ళలేని వారు బీచ్ కు వచ్చి తమ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ఈ వేడుకలను జరుపుకోవటం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఈసారి కూడా విశాఖ బీచ్ లో అందుకు సంబంధించి పోలీసులు ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి బీచ్ రోడ్డులో వాహనాల రాకపోకలను అయితే పోలీసులు నిషేధించారు. ఉదయం ఐదు గంటల వరకు కూడా ఈ నిషేధం అమల్లో ఉంటుందని విశాఖపట్నం సిపి స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే బైకులతో ర్యాష్ డ్రైవింగ్ చేయటం, సైలెన్సర్లను తీసి శబ్దాలు చేయటం వంటి ఘటనలకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని కూడా సిపి హెచ్చరించడం జరిగింది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఎవరైనా దొరికితే మాత్రం కొత్త సెక్షన్ల ప్రకారం వాటిపైన చర్యలు ఉంటాయని, బండిని లైసెన్స్ను కూడా మూడు నెలల పాటు సీజ్ చేస్తామని సిపి హెచ్చరించడం జరిగింది. ఇక దీంతో పాటుగా బీచ్ రోడ్డులో వైఎంసీఏ నుంచి భీమిలి వరకు కూడా ప్రత్యేకంగా బందోబస్తును ఏర్పాటు చేస్తున్నట్లుగా చెప్పారు. పోలీసులు అందరూ కూడా రోడ్లపైనే ఉంటారని, విజిబుల్ పోలీసింగ్ ను అమలు చేస్తున్నామని చెప్తున్నారు. పోలీసులు బీట్లలో ఉండటంతో పాటుగా టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ తో పాటుగా స్ట్రైకింగ్ ఫోర్స్ ను కూడా పూర్తి స్థాయిలో రంగంలోకి దించుతున్నామని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో అందరూ కూడా ఈ వేడుకలను జరుపుకోవాలని పోలీసులు సూచించారు. ఇక ఆర్కే బీచ్ నుంచి పార్క్ హోటల్ వరకు కూడా బీచ్ రోడ్డులో వాహనాల రాకపోకలను రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తిగా నిషేధించారు. ఆ సమయంలో వాహనాలన్నింటినీ కూడా ఇటు ఎన్టీఆర్ సర్కిల్ వైపు, అటు వైఎస్ఆర్ సర్కిల్ వైపు పార్కు చేసుకోవాలని ప్రత్యేకంగా కూడా పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఈవెంట్స్ జరుగుతాయి కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా పోలీసులను దించడం లేదని, ఉన్న పోలీసులతోనే పూర్తి స్థాయిలో కూడా బందోబస్తును నిర్వహిస్తున్నట్లుగా సిపి వెల్లడించారు. ఇక మద్యం తాగి మహిళల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే రాత్రి ఒంటి గంట వరకు పూర్తి స్థాయిలో కూడా ఈవెంట్స్ నిర్వహించుకోవచ్చని, ఒంటి గంట తర్వాత ఖచ్చితంగా మొత్తం ఈవెంట్స్ అన్నింటినీ కూడా క్లోజ్ చేయాలని సిపి స్పష్టంగా చెప్పారు. అలాగే ఎక్కడైతే ఈవెంట్స్ ఏర్పాటు చేస్తారో అక్కడ కంప్లీట్ గా సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలని, అలాగే సెక్యూరిటీ గార్డ్స్ తో ప్రత్యేకంగా పహారా ఏర్పాటు చేయాలని, వచ్చే పర్యాటకులకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ఆయా హోటళ్ళు కానీ ఈవెంట్ నిర్వాహకులే చూసుకోవాలని కూడా సిపి స్పష్టంగా చెప్పడం జరిగింది. మొత్తానికైతే న్యూ ఇయర్ వేడుకలకు స్వాగతం పలికేందుకు విశాఖ నగరవాసులు సర్వసన్నద్ధమవుతున్నారు. వారితో పాటు పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసి పర్యవేక్షణలో ఉన్నారు. ఎనిమిది గంటల తర్వాత ఈ వేడుకలకు సంబంధించి ప్రారంభమయ్యే అవకాశం ఉంది కాబట్టి బీచ్ రోడ్లో ముఖ్యంగా ఆంక్షలు కొనసాగుతాయని, నగరంలోని ప్రముఖ కూడళ్లన్నింటిలో కూడా ప్రత్యేకంగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, డ్రంక్ అండ్ డ్రైవ్కు సంబంధించి ప్రత్యేకంగా బలగాలను రంగంలోకి దించామని, అలాగే ర్యాష్ డ్రైవింగ్ కానీ బైక్ రేసులు కానీ ఎటువంటివి జరిగినా కానీ పూర్తి స్థాయిలో కఠిన చర్యలు అయితే ఉంటాయని, లైసెన్స్ రద్దు చేసే వరకు కూడా అవసరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించడం జరిగింది. ఇది న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి విశాఖలో తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో శ్రీరామ్, Raj News, Visakhapatnam.
Ready. He's asking for more. Uh, they're coming from Odisha. The ones we added again.